Hello everyone, welcome to our channel. ఈరోజైతే వినాయకునికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం అయితే చేస్తున్నాను. సో వినాయక చవితి అయితే రేపే కదా. ఆ బొజ్జ గణపయ్యకి ఇష్టమైన నైవేద్యాల్లో ఈ ఉండ్రాళ్ళ పాయసం కూడా ఒకటనమాట. దీన్ని ఏ విధంగా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి వన్ కప్ వరకు అయితే గోధుమ పిండిని యాడ్ చేసుకున్నాను. దీంట్లోకి కొద్దిగా షుగర్ని కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని, షుగర్ ఎందుకంటే కొంచెం ఉండ్రాలు కొంచెం స్వీట్గా ఉండాలని వేసాను అంతే. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మరీ మెత్తగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. పిండి లూజ్గా అనిపిస్తే ఇంకొద్దిగా పొడి పిండిని వేసుకొని ఈ విధంగా గట్టిగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత చూడండి, పిండి అయితే మంచిగా నానింది కదా. ఇప్పుడు ఈ పిండితో ఒక పెద్ద ప్లేట్ తీసుకొని దాంట్లోకి పొడి గోధుమ పిండిని అయితే వేసుకోవాలి. మా సైడ్ అయితే గోధుమ పిండితోనే చేస్తాము ఉండ్రాళ్ళ పాయసం. కొంతమంది బియ్యం పిండితో కూడా చేసుకుంటారు. సో మా అమ్మ వాళ్ళైనా అత్తమ్మ వాళ్ళైనా ఇలానే చేస్తారు, గోధుమ పిండితోనే చేస్తారనమాట ఈ పాయసం అయితే. ఈ విధంగా చిన్న చిన్నగా రౌండ్గా చేస్తున్నాను. మీకు ఇష్టమైతే సైజ్ కొంచెం పెద్దగా అయినా చేసుకోవచ్చు, లేదంటే పొడవుగా తాలికల్లాగా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలా రౌండ్గానే చేస్తున్నాను. నేను మా ప్రిన్సీ అయితే ఇద్దరం చేస్తున్నాం అనమాట. సో తనకి టీచర్స్ డే కాబట్టి స్కూల్ హాఫ్ డే వరకే ఉండే, సో తనైతే తొందరగా వచ్చేసింది. ఇంకా చేసామన్నమాట నేను ప్రిన్సీ కలిసి. ఇంకా తనే వీడియో తీస్తుంది, నేను ఇక్కడైతే ఉండ్రాలు చేస్తుంటే తనే వీడియో అయితే తీసింది. సో చేయడం అయితే అయిపోయింది. ఈ విధంగా అన్నింటినీ చేసుకొని ఇప్పుడు ఈ ఉండ్రాలన్నింటినీ సపరేట్ చేసుకోవాలి. పిండిని సపరేట్గా, ఉండ్రాలని సపరేట్గా చేసుకోవాలి. ఈ పిండి పిండి పట్టే జల్లెడ ఉంటుంది కదా, దాంట్లోకి ఇవి మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు పైన ఉండ్రాలు ఉండి పిండి అనేది మొత్తం కిందికి వచ్చేస్తుంది. చాలా ఈజీగా వస్తుంది అనమాట ఇలా అయితే. సో ఇలా పిండిని అంతా సపరేట్ చేసుకోవాలి. వీటిని కాసేపు గాలికి ఉంచుకోవాలి ఉండ్రాలని. ఈ పొడి పిండి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీరు పాయసం ఎంత క్వాంటిటీలో చేసుకుంటారో దానికి తగ్గట్టుగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ వేడయ్యేలోపు ఇందాక తీసుకున్న పొడి గోధుమ పిండిలో వాటర్ కలిపేసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని కూడా పాయసంలోకి యూస్ చేసుకుంటాం కదా, సో అప్పటి వరకు పిండి కూడా మంచిగా నానుతుందనేసి ఇలా అయితే పెట్టుకుంటున్నాను. ముందే వాటర్ వేసేసి ఇక్కడ లమ్స్ ఏమీ లేకుండా మంచిగా కలుపుకొని పెట్టేసుకోవాలి పక్కన. చూసారు కదా, వాటర్ కూడా వేడైపోయాయి. ఇప్పుడు దీంట్లోకి ఉండ్రాలని కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా బాగా ఉడికించుకోవాలి.
ఈ విధంగా ఉండ్రాలు వేసి ఒకసారి మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మంచిగా బాయిల్ చేసుకోవాలి హై ఫ్లేమ్లో. ఈ విధంగా బాయిల్డ్ అయ్యేటప్పుడు దీంట్లోకే నేనైతే బెల్లంతో చేస్తున్నాను అనమాట. మీకు ఇష్టమైతే షుగర్తో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లాన్ని అయితే తురుముకొని ఈ వాటర్ మరిగేటప్పుడు దీంట్లోనే బెల్లం కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని బెల్లం కూడా వేసిన తర్వాత మరో ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకోవాలి. బెల్లం కూడా మొత్తం మెల్ట్ అయిపోతుంది. ఈ విధంగా మంచిగా ఉడికేటప్పుడు దీంట్లోకి మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా పొడి గోధుమ పిండిలో వాటర్ వేసుకొని, ఇప్పుడు ఈ పిండి వాటర్ని అయితే ఈ పాయసంలోకి యాడ్ చేసుకోవాలి. వీడియో నేనే తీస్తున్నాను కాబట్టి ఇంకా ఒకేసారి పోసేసి అయితే కలుపుకుంటున్నాను. ఈ విధంగా పిండిని వేసి అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి, లేదంటే సిమ్లో ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం అడుగంటుతుంది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మరో స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయి అయితే పెట్టుకొని దీంట్లోకి టూ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. టూ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకొని ఇందులోకి బాదం, కిస్మిస్, జీడిపప్పు, ఎండు కొబ్బరి అలా మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని నెయ్యిలో మంచిగా వేయించి పెట్టుకోవాలి. ఇప్పుడు మరో గిన్నెలో పాలనైతే వేడి చేసుకుంటున్నాను. ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలే. చూసారు కదా, పాయసం అయితే మంచిగా ఉడికిపోయింది, దగ్గరికి అయితే వచ్చేసింది. ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేస్తే కాసేపటికి చిక్కగా అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం వేడి చేసి పెట్టుకున్న పాలని వేసుకోవాలి. పాలు మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత పాయసంలోకి అయితే కలుపుకోవాలి, ఎందుకంటే బెల్లం పాయసం కాబట్టి. ఇప్పుడు దీంట్లోకే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంతే అండి. బొజ్జగణపైకి ఎంతో ఇష్టమైన ఉండ్రాల పాయసమైన అనొచ్చు, పాల తాలికలని కూడా అంటారు. సో మన పాయసం అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసేసి బొజ్జగణపైకి అయితే నైవేద్యంగా పెట్టొచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోండి. ఇలా చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనకి పాయసం అయితే రెడీ అయిపోతుంది. సో ఈ పాయసాన్ని అయితే ఒక్కో దగ్గర ఒక్కోలాగా చేస్తారు, ఒక్కొక్క పేరుతో కూడా పిలుస్తుంటారు. మా సైడ్ అయితే ఇలానే చేస్తామన్నమాట. దీన్ని అయితే మామూలుగా పాయసం అనే పిలుస్తాము. సో ఈ పాయసం అయితే ఇంతే అన్నమాట. ఈ వినాయక చవితికి అయితే ఆ బుజ్జగణపైకి ఈ విధంగా చేసి నైవేద్యంగా పెట్టండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.